కాముని పున్నంకు ముందు 9 రోజుల పాటు ఊర్లల్లా జాజిరాట ఆడుతుంటారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా కోలలు చేతిలో పట్టుకొని ఇంటింటికి పోయి ఆ కోలలు కొట్టుకుంటా పాటలు పాడుతుంటారు. ఆ ఇంటోళ్ళు ఇచ్చింది తీసుకొని కాముని పున్నంకు ముందు రోజు రాత్రి దానం చేస్తారు. ఇక జాజిరాడితే వచ్చిన పైసలు అన్నిటిని ఒక్కకాడ లెక్కేసి ఎంతమంది ఉంటే అంతమంది వంచుకుంటారు. మంచిగా పైసలతోటి రంగులు కూడా కొనుక్కొని హోలీ ఆడుకుంటారు, దావతులు కూడా చేసుకుంటారు. గట్నే జాజిరాట ఆడుకుంటా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ ఇంటికి కొంతమంది పిల్లగాళ్ళు పోయిర్రు. ఇక వాళ్ళకు సారు ఏ పాట ఇచ్చిండో మరి?
జాజిరి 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 జాదా జాజిరి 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 జాదా జాజిరాడపోతే ఏమేమి దొరికే, జిల్లెడి చెట్ల బెల్లమే దొరికే, నాకు పెట్టంటే నక్కకు పెట్టే, నక్క ముక్కుల నారింజ పుల్ల పిక్కుట పిక్కుట భీమారం బాయ్ భీమారం కాపోలు మామంచోలు సాదుకోమని రెండు మామిన్లు ఇచ్చే, మామిన్ల దర్వాన పూత ఊసే, పూత దర్వాన కాత కాసే, కాత దర్వాన పండు వండే, పండు తీసుకొని బల్లెకు పోతే బల్లె కుక్కలని భౌభౌమనే అని ఇట్లా జాజిరి పాటలు వాడుకుంటా జగిత్యాలున్న సార్ ఆఫీసులో పోయిర్రి పిల్లగాళ్ళు. ఇక వాళ్ళని చూడంగానే సార్కు చిన్నప్పుడు జాజిరాడిన జ్ఞాపకాలు గిర్రున తిరిగినట్టున్నాయి లోపట. ఇక లోపటికి రారి బిడ్డ అని పిలుచుకున్నాడు. ఏ పాటి వసూలైన బిడ్డ అని అడిగిండు ఇట్లా.
ఎన్ని రూపాయలు జమ అయినాయి ఇప్పటికి?
ఇప్పటికా 500 దానికైనా.
500. మరి యొక్క మీ సంపాదన మంచిగా ఉన్నది.
500 వచ్చినాయి సార్ అనే వరకు యాక మీ సంపాదనే మంచిగున్నదిగా బిడ్డ అని నవ్విండు. ఇప్పుడు ఏ పాటు ఉన్నాయని అడగంగానే పిల్లగాళ్ళు జేబులోకి వెళ్ళి పైసలు తీసి ఓ బల్ల మీద పెట్టిర్రు ఇట్లా.
రూపాయి.
ఆపు, ఇది 10 బిల్లు.
ఆహా సారు లెక్కేస్తున్నాడు అయ్యో, పైసలు లెక్కేసి సరే ఇప్పుడు నేనెంత ఇయ్యాలనో చెప్పురంటే మీకు ఎంత దోస్తే అంత ఇయ్యిరి సార్ అని చెప్పే పిల్లగాళ్ళు. అయితే ఇగో ఈ 100 రూపాయలు తీసుకోవాలని చెప్పి నోటిచ్చిండు ఇట్లా.
పో, నువ్వు పోయి. పోయి.
జేబులో వేసుకో, జేబులో వేసుకో.
మంచిగా జేబులో పెట్టుకోర్రో ఏడన్నా పడేసుకున్నారు అని చెప్పి పంపించిండిగా. రేపు హోలీ పండుగ కాబట్టి ఇక మంచిగా ఆడుకోరి సరేనా. కానీ సార్తానికి వచ్చినందుకు పిల్లగాళ్ళు అయితే లక్కిల పడ్డట్టు అయిపోయారు పో.